హిందూ మత సంప్రదాయంలో త్రిమూర్తులుగా కొలవబడే ముగ్గురు ప్రధాన దేవుళ్లలో శ్రీ mahaa vishnuvu ఒకరు. బ్రహ్మను సృష్టికర్తగాను, విష్ణువును సృష్టి పాలకునిగాను, శివుణ్ణి సృష్టి స్థితికర్త, లయకర్త, సృష్టికి మూలంగా భావిస్తారు. శ్రీ వైష్ణవం సంప్రదాయంలో విష్ణువు లేదా శ్రీమన్నారాయణుడు సర్వలోకైకనాథుడు, పరబ్రహ్మం, సర్వేశ్వరుడు. శంకరాచార్యుని పంచాయతన విధానాన్ని అనుసరించే స్మార్తులలో ప్రకారం విష్ణువు ఐదు ముఖ్య దేవతలలో ఒకడు. యజుర్వేదం, ఋగ్వేదం, భాగవతం, భగవద్గీత వంటి సనాతన ధార్మిక గ్రంథాలు నారాయణుడే పరమదైవమని కీర్తిస్తున్నాయి. విష్ణు సహస్రనామ స్తోత్రంలో విష్ణువే పరమాత్ముడని, పరమేశ్వరుడని, విశ్వరూపుడని, కాలాతీతుడని, సృష్టి స్థితి లయాధిపతి అని, దేవదేవుడని కీర్తించింది. పురాణాలలో విష్ణువు వర్ణన ఇలా ఉంటుంది. నీలమేఘ శ్యామ వర్ణం కలవాడు, చతుర్భుజుడు, పంచాయుధములు ధరించినవాడు, పాల సముద్రంలో శేషునిపై పవలించినవాడు, శ్రీదేవి భూదేవిలచే కొలువబడుచున్నవాడు, శ్రీవత్స చిహ్నమును, కౌస్తుభమును, వైజయంతిమాలను ధరించినవాడు, గరుణుడిపై ప్రయాణించువాడు, యుగ యుగాలలో లోకపాలనకై ధర్మ సంస్థాపనకై విష్ణువు అవతరిస్తాడు. అలాంటి అనేక అవతారాలలో దశావతారములు ప్రసిద్ధములు. ముఖ్యముగా నరసింహస్వామి, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి వంటి అవతారాలలో విష్ణువు పూజింపబడతాడు. విష్ అనే ధాతువు నుండి విష్ణు అనే పదానికి భాష్యకారులు అర్థం చెబుతారు. విష్ అంటే సర్వత్రా వ్యాపించి ఉండుట, అంతటినీ ఆవరించి ఉండుట అనే అర్థాలున్నాయి. అంతటా ప్రవేశించి ఉండేవాడు విష్ణువు అని నిరుక్తి అర్థం. వేవేష్టి ఇతి విష్ణువు అని శంకరాచార్యుల వ్యాఖ్యానం. విశ్వం అంటే అంతా తానైన వాడు విష్ణువు అంటే అన్ని ఎడలా ఉండేవాడు. భూత భవ్య భవిష్యత్ ప్రభు అంటే గడిచిన కాలానికి, జరుగుతున్న కాలానికి, రాబోయే కాలానికి కూడా ప్రభువు. భూతకృత భూత భృత్ భావః, భూతాత్మ భూత భావన అంటే అన్ని భూతాలను సృష్టించి పోషించి భరించేవాడు, అన్ని జీవులలోనూ ఉండేవాడు. ఈ నామపదాలు హిందూ సంప్రదాయంలో విష్ణువుకు ఉన్న స్థానాన్ని క్లుప్తంగా చెబుతున్నాయనుకోవచ్చును. అనగా విష్ణువు కాలానికి, స్థలానికి, పదార్థానికి అతీతుడు. భాగవతం గజేంద్ర మోక్షం ఘట్టంలో గజేంద్రుని ప్రార్థన పరబ్రహ్మమును ఉద్దేశించి చేసినట్లు కనిపిస్తుంది. కానీ విష్ణువు ఆ మొర ఆలకించి గజరాజును రక్షించడానికి పరుగున వచ్చాడు. అనగా ఆ ప్రార్థనలో చెప్పిన లక్షణాలు విష్ణువుకు అన్వయిస్తాయనుకోవచ్చు. అవి ఏంటంటే, జగం ఎవనిచే జన్మిస్తుంది, ఎవ్వనిలో ఉంటుంది, ఎవ్వనిలో అంతమవుతుంది. పరమేశ్వరుడు ఎవ్వడు, అంతటికీ మూలం ఎవ్వరు, మొదలు మధ్య తుది లేనివాడు ఎవ్వడు, అంతా తానైనవాడు ఎవ్వరు. అయితే సామాన్య పూజాధిక సాంప్రదాయాలలోనూ విశేషించి శ్రీ వైష్ణవ సిద్ధాంతంలోనూ శ్రీమన్నారాయణుడు వైకుంఠవాసుడు, శేషశయనుడు, శ్రీలక్ష్మీ సమేతుడు, నీలమేఘశ్యాముడు, పరిపూర్ణుడు అయిన పురుషోత్తమునిగా ఆరాధింపబడతాడు. వేదాలలో విష్ణువు గురించి నాలుగు వేదాలు హిందూ మతానికి మూల గ్రంథాలని చెప్పవచ్చును. వీటిలో అన్నింటికంటే పురాతనమైనది భావించే ఋగ్వేదంలో విష్ణువును స్తుతిస్తూ ఐదు సూక్తులు ఉన్నాయి. ఇవి కాక ఇంకొక సూక్తంలో కొంత భాగం విష్ణువును గురించి ఉంది. వేదాలలో విష్ణువును గురించి మూడు ముఖ్య లక్షణాలు తరచూ ప్రస్తావింపబడతాయి. ఒకటి, మూడు పెద్ద అంగలు వేసినవాడు త్రివిక్రముడు.
మూడు అడుగులతో లోకాలను ఆక్రమించినవాడు. రెండు పెద్ద శరీరం కలిగినవాడు, జగత్తంతా వ్యాపించి ఉంటాడు. మూడు యువకుడు, నవయౌవనుడు. ఇంకా విష్ణువు తన గుర్రాలను వాటి ఆరు పేర్లతో చక్రాన్ని తిప్పినట్లు కదల్చాడని చెప్పబడింది. విష్ణువు స్వభావంలో మరొక ముఖ్యాంశం ఇంద్రునితో స్నేహం. వృత్రాసురునితో యుద్ధం చేసేటప్పుడు అనంతర రాక్షస సంహారంలోనూ ఇంద్రునికి విష్ణువు సహకరించాడు. ఒక వివరణ ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య అనేక యుద్ధాలు జరుగుతుండేవి. దేవతలు ఓడిపోయినా గాని ఏదో ఒక ఉపాయం వలన చివరికి నెగ్గించేవారు అని ఐతరేయ బ్రాహ్మణములో ఉంది. శతపథ బ్రాహ్మణములో ఒక రథ ప్రకారం యుద్ధానంతరం విష్ణువు మూడడుగులలో ఆక్రమించే భూమిని దేవతలకు ఇచ్చేలా రాక్షసులు ఒప్పందం చేసుకున్నారు. అప్పుడు విష్ణువు లోకాలను, దే వేదాలను, వాక్కును తన మూడడుగులతో ఆక్రమించాడు. అదే వామనవతారం. శతపథ బ్రాహ్మణములో ఏ మూష అనే పేరుగల వరాహం భూమిని నీటి నుండి పైకి ఎత్తింది అని చెప్పబడింది. తైతరీయ సంహితలో ఆ వరాహమే ప్రజాపతి అవతారమని ఉంది. అదే వరాహ అవతారము. శతపథ బ్రాహ్మణములో మనువును ప్రళయం నుండి ఒక చేప కాపాడుతుంది అని ఉంది. అదే మత్స్యావతారము. ప్రజాపతి నీటిలో తిరిగే తాబేలుగా మారాడు. అదే కూర్మ అవతారము. యజ్ఞో వై విష్ణుః అనగా యజ్ఞము విష్ణు స్వరూపం అని వేదంలో చెప్పబడింది. నారాయణుడే నిత్యము సత్యము. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, భూమి, ఆకాశము, పైన క్రింద అన్ని దిశలు, బయట లోపల అన్నీ నారాయణుడే. అతడే భూత భవిష్యద్వర్తమానాలు. అతడు నిష్కలంకుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు. నారాయణుని మాటలతో నిర్వచింపలేము. హిందూ పురాణాలు, ఇతిహాసాల ప్రకారం బ్రహ్మ సృష్టికర్త కాగా విష్ణువు రక్షణకారుడుగా, పరమశివుడిని వినాశకారుడిగా భావిస్తారు. పురాణాలలో కేవలం విష్ణువుకు సంబంధించిన ప్రస్తావన అంశాలున్నది. విష్ణు పురాణం చతుర్ముఖ బ్రహ్మ మొదటగా దక్ష ప్రజాపతికి వినిపించగా, దక్షుడు ద్వారా పురుకుస్తుడను రాజుకు చెప్పగా, ఈ రాజు సారాస్వతుడను వానికి చెప్పాడు. పులస్త్య బ్రహ్మ వలన దివ్యజ్ఞాన శక్తిని పొందినవాడు వశిష్ఠ మహర్షి యొక్క మనవడు. శక్తి మహర్షి దుష్యంతి దంపతులు కుమారుడు అయిన పరాశర మహర్షి సారస్వతుడు ద్వారా పొందగా, పరాశరుని నుండి అతని శిష్యుడు అయిన మైత్రేయునకు విష్ణు పురాణం వివరించి వినిపించాడు. సృష్టి స్థితి లయకారులైన బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరుడు కథలే పురాణములు. ఇందులో పది పురాణములు శివునికి, రెండు దేవికి, నాలుగు బ్రహ్మపరమైనవి విష్ణువు సంబంధించినవి. అష్టాదశ మహాపురాణాలలోని బ్రహ్మ పురాణం మొదటిదని, రెండవది పద్మపురాణం, విష్ణు పురాణం మూడవదని వరుసగా ఆయా పురాణములను పేర్కొనడం జరిగింది. అష్టాదశ మహాపురాణాలను విష్ణు స్వరూపుడైన వ్యాసుడు ప్రజలకు అందించాడు.